ఉపాయం లేనోడు ఉపాసం చచ్చిండని వెనకటికి ఊరికే అనలేరు మన పెద్దవాళ్ళు. మన పెద్దవాళ్ళు ఏది అన్నా మనకు ఆలోచించే వాళ్ళు మనకి మంచి మాటలు చెప్పారు. వాటిని విని మనము వాటిని ఫాలో అయితే అది మనకే మేలు అవుతుంది. బట్ అదైతే ఎవ్వరు ఇప్పుడు వినట్లేరు. వాళ్ళ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మంచిని మర్చిపోతున్నారు. చెడు మార్గాలను వెతుక్కుంటూ చెడు మార్గాల వైపే ప్రయాణిస్తున్నారు. ఆ చెడు మార్గాల వైపు ప్రయాణించే మార్గంలో వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోవడం అస్సలే లేదు. ఆరోగ్యం ఎప్పుడో వదిలేశారు. ఆ ఒక్క క్షణం ఆనందం కోసము బయట విచ్చలవిడిగా దొరికిన పదార్థాలన్నీ తినేసి, పెద్దమైన పదార్థాలన్నీ తిని ఆరోగ్యాలను చెడగొట్టుకుంటున్నారు. మన బాడీకి ఏది అవసరమో దానికి దూరం చేస్తున్నాము. ఇంకా మనకు బాడీ ఎలా సహకరిస్తుందండి? మనకు బాడీ సహకరించాలంటే మనము దానికి కావలసినంత ఇంధనము సమకూర్చాలి. ఆ ఇంధనము సమకూర్చే పనిలో పనిలో ఉండాలి. అంతే తప్ప మనకి బాడీకి కావలసిన పదార్థాలను ఇవ్వకుండా వేరే ఇంకా వేరే వేరే పదార్థాలను ఇచ్చి, కెమికల్ పదార్థాలను ఇచ్చి, వాటికి మళ్ళా మనమే వాటికి పాయిజన్కి దగ్గరకు తీసుకెళ్ళి కావాల్సిన ఇంధనాన్ని ఇవ్వకుండా వేరే ఇంధనాన్ని ఇస్తే మన శరీరం ఎలా సహకరిస్తుంది అనుకుంటున్నారు మనకి? మన బాడీ మనకు సహకరించాలంటే దానికి కావాల్సిన ప్రోటీన్స్, కావాల్సిన పదార్థాలన్నీ మనం వాటికి సమకూరిస్తేనే మనకు రెట్టింపు శక్తిని ఇస్తుంది. రెట్టింపు శక్తిని ఇవ్వడం వల్ల మనము మంచి ఆరోగ్యంగా ఉండి మంచిగా నలుగురికి ఉపయోగపడతాము, మంచి శక్తినిస్తుంది. అవన్నీ మర్చిపోతాము. మర్చిపోయి పిచ్చిగా రోడ్ల మీద తిరిగే దొరికే పదార్థాలను అన్నిటినీ తింటాము. కానీ మనకు మన బాడీకి ఏది కావాలో దాన్ని బాడీకి మాత్రము హండ్రెడ్ పర్సెంట్ దూరం చేస్తున్నాము ఫ్రెండ్స్. అలా చేయకండి. అలా చేసే విధానంలో మన శరీరం అనేది మనకు సహకరించడము మానేస్తుంటుంది. కాబట్టి మన శరీరమే మన దేవాలయము. మన దేవాలయాన్ని మనం కాపాడుకున్నామంటే మనల్ని ఇంకా పది కాలాల పాటు చల్లగా ఉంచుతుంది. మనం మన ఆరోగ్యం మన ఆరోగ్యమే మన చేతుల్లో ఉంది. కాబట్టి మన ఆరోగ్యం విషయంలో ఎలాంటి అడుదుడుకులు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా మనం మాత్రం వెనకాడకండి. ఎవరి లైఫ్ వాళ్ళది. ఒకరి లైఫ్ కోసం ఇంకొకరి లైఫ్ని పాయిజన్ చేసుకోకండి. ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మనము ఇప్పుడు మనం ఇంట్లో చాలాసార్లు మొలకలు, చాలాసార్లు డ్రై ఫ్రూట్స్ అవి ఇవి నానబెట్టుకుంటాము. అవన్నీ వేస్ట్ అయిపోతాయి. కొన్ని ఓసారి తింటారు, ఓసారి తినరు. అవి తినడం వలన మనకి ఎన్ని విటమిన్స్ ఉంటాయో మనకే తెలియదు. కాబట్టి మనం తినకు తినలేరు కదా అనేసి కొంత పోయి చెత్తబుట్టలో పడేయడం మాత్రం మనకి ఇప్పుడు కామన్ అయిపోయింది. అది ఫ్యాషన్ అయిపోయింది చల్లేయడము.
కానీ అలా చల్లేయకండి ఫ్రెండ్స్. చల్లేయడం వలన మనమే నష్టపోతున్నాము. కాబట్టి వాళ్ళ వాటిని నానబెట్టిన ఆ మొలకలని ఏవైనా సరే, ఏ మొలకలైనా పర్వాలేదు, నానబెట్టిన ఏవైనా పర్వాలేదు, ఎందుకంటే నైట్ అంతా మంచిగా నాని ఉంటాయి. కాబట్టి వాటిని మనం చాలా జాగ్రత్తగా రీయూజ్ చేసుకోవాలన్నమాట. కర్రీ అన్న చేసుకోండి, లేదంటే వాటిని రుబ్బి కొన్ని వేరే ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మంచిగా దోశలు వేసుకోండి, ఇడ్లీలు వేసుకోండి, ఇలా యూజ్ చేసుకోవాలి తప్ప వాటిని తీసుకుపోయి చెత్తబుట్టలు మాత్రం వేయకండి ప్లీజ్. ఎందుకంటే మనం వాటిని ఎంతో కాస్ట్లీ అనమాట. అవి కాస్ట్లీ, వాటిని మనం వేస్ట్ చేసుకోకండి. అది మన బాడీకి చాలా చాలా మేలు చేస్తాయి. మన బాడీకి మేలు చేసే వీటి వేటిని వేటిని కూడా మన బాడీ నుంచి దూరం చేయకండి. పాపం మన బాడీ చాలా బాధపడుతూ ఉంటుంది, ఆ విషయం మనకు తెలియదు. ఈరోజు వేడి వేడి బయట బజ్జీలు తిన్నాం, పునుగులు తిన్నాం, దోశలు తిన్నాం, ఇడ్లీలు తిన్నాం అని అనుకుంటారు. కానీ మనం చేసుకున్న వాటితోని, మనం వండుకొని తిన్న వాటితోని తింటే ఆ తృప్తి వేరు, ఆ రుచి వేరు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమన్నా అనుకోండి కానీ పర్లేదు, కానీ నేను చెప్పేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమో కాదో మీరే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మన ఆరోగ్యంగా ఉన్నంత వరకే మన చుట్టూ పది మంది ఉంటారు. ఒకవేళ మన ఆరోగ్యంలో కానీ మనకి ఏదన్నా ఏమన్నా ఇంజురీ అయిందనుకోండి, ఎవరు మన దగ్గరికి రారు ఫ్రెండ్స్. చాలామంది రేర్గా వస్తుంటారు. కానీ మనల్ని మనమే కాపాడుకోవాలి. మనం ఇతరులకు హెల్ప్ చేయాలి తప్ప మనం ఇతరుల హెల్ప్ కోరుకోవద్దు. ఎప్పుడైనా సరే మనం పది మందికి సహకరించేటట్టు ఉండాలి. కాబట్టి మనమే హెల్దీ ఫుడ్ తింటూ ఉండాలి. హెల్దీ ఫుడ్ తినడం వల్ల మనకి ఎలాంటి జబ్బులు, ఎలాంటి అంటువ్యాధులు వాటికి మనం కొంచెము దూరంగా ఉండొచ్చు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమంటారో కామెంట్ మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు వచ్చే ఈ సీజన్లో చాలా, ఎందుకంటే ఇప్పుడు అకాల వర్షాల వల్ల చాలా రోగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ప్రతిదీ మంచిగా మనం బయటకు వెళ్ళి తెచ్చుకున్న ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఒకటికి రెండు సార్లు కడిగి మళ్ళీ కడిగి మంచిగా మనం వాష్ చేసుకున్న తర్వాతనే వండుకోనండి. వండుకున్న వాటిని చాలా శుభ్రంగా చేసుకొని శుభ్రంగా తినడం చాలా మంచిది ఫ్రెండ్స్. మీరేమంటారో మీరైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు పెసర్లు చాలా ఎక్కువ అయిపోయినాయి. ఎందుకంటే ఈరోజు మా సార్కి తినడము కొంచెము కుదరలేదన్నమాట. వాళ్ళు తినలేరు అనేసి నేను మాత్రం వేస్ట్ చేయట్లేను. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం తిన్నంత వరకు తిన్నారు. ఇంకా మిగతా వాటిని నేను ఇలా సొరకాయని కలిపి వాటిని నేనైతే మా మధ్యాహ్నం కర్రీ చేస్తున్నాను. మధ్యాహ్నం కర్రీ అయితే అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి అయితే బాగుంటుంది. కాబట్టి ఇలా కర్రీని రీయూజ్ అనమాట. ఇది ఇప్పుడు మనకు మొలకలు కదా తినలేరు అనేసి మనం వేస్ట్ చేయొద్దు. ఆ వీటిని మనము రీయూజ్ చేసుకోవాలన్నమాట. కర్రీ కింద చేసుకోవచ్చు, లేదా దోశలు కూడా మనము దోశలు కూడా చేసుకోవచ్చు అనమాట. వీటిని రుబ్బి మంచిగా దోశలు అయితే సూపర్గా వస్తాయి, పెసరట్టులాగా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరైతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. నేను మాత్రం ఈరోజు కర్రీ చేస్తున్నాను. కొంచెం దోశ సారీ ఇది సోరకాయ కర్రీలో సోరకాయలు కలిపి వీటన్నిటిని మిక్స్ చేసి సోరకాయ సబ్జీలు వేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, పక్కన నాకు రీసౌండ్ వస్తుంది, మీరైతే ఏమనుకోకండి, పిల్లలు ఆడుకుంటున్నారు, ఎందుకంటే రేపు హాలిడే కదా, ఇంకా పిల్లలకు పండగ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి, రీయూజ్ చేసుకోనండి కంపల్సరీ. ప్రతిదీ మనం రీయూజ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం వేస్ట్ చేయొద్దు ఏ ఫుడ్ అయినా సరే. చాలా కాస్ట్లీ అనమాట ఇవి. కాస్ట్లీ ఫుడ్ని మాత్రం మనం వేస్ట్ చేయొద్దు. అలానే చీప్గా దొరికేది వేస్ట్ చేస్తారు అనగలరా ఎంత? అట్లని కాదు ఫ్రెండ్స్, మన మన ఆరోగ్యానికి ప్రతిదీ చిన్నదైనా పెద్దదైనా చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎంత కావాలో అంతే వండుకోనండి, వండుకొని వేస్ట్ చేయడం మాత్రం చేయకండి. ఎందుకంటే మనకి ఎందుకంటే విలువలు తెలిసిన వాళ్ళం మనం, ఫుడ్ విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి ఫుడ్ వేస్ట్ చేయడం అనేది ఒక చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే బయట ఫుడ్ దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక్క పూట అన్నం కోసం ఎంతో కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఫుడ్ వేస్ట్ చేయకండి, ఎవరికైనా సహాయం చేయండి, ఎక్కువైన ఫుడ్ని ఎవరికైనా డొనేట్ చేయండి. ఎవరైనా వస్తూ ఉంటారు వాళ్ళకి పెట్టండి, వాళ్ళకి పెడితే వాళ్ళ పాలిట మీరే దేవుడు అవుతారు. అమ్మ తల్లి నీకు నీ కడుపు చల్లగుండా అని దీవిస్తారు. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అదే మనం ఫుడ్ కొంటవి చెత్తబుట్టలు పెడితే వీళ్ళకి ఏంటి ఇంత బాగా ఎక్కువైనట్టుంది, మొత్తం అంతా చెత్తబుట్టలో పడేసిన చెత్త బాబు కూడా మనల్ని తిట్టేస్తాడు. కాబట్టి మనము చీవతో చీవట్లు తినకుండా మన ఫుడ్ని వేస్ట్ చేయకుండా మనం ఇలా తయారు చేసుకోవడంలో అయితే ఎలాంటి తప్పు లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమంటారో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా అయినా తినొచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ అనమాట, హెల్దీ కర్రీ. మనం రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా తినడం వల్ల ఇంకా మనకు కొంచెము కొత్త రుచులు అనేవి వస్తాయి అన్నమాట. ఇది నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా నాన్నమ్మ వాళ్ళు చాలా చేసేవాళ్ళు అనమాట. మా నాన్నమ్మ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీలు చాలా చేసేదన్నమాట అప్పట్లో. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అది అస్సలు మర్చిపోకండి. ఓకేనా, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.